అమరావతిలో ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నారా? భూములు కొందాం అనుకుంటున్నారా? ఫ్లాట్లు కొందాం అనుకుంటున్నారా? జాగ్రత్త. ఎందుకంటే ప్రజలు ఒక్కసారి దెబ్బతిన్నారు. నెహ్రూ అంటాడు కదా, ఒక్కసారి తప్పు చేస్తే అది సాధారణం, రెండోసారి కూడా అదే తప్పు చేసామనుకో you are the fool అంటారు. కాబట్టి మన కష్టార్జితాన్ని చాలా జాగ్రత్తగా వాడాలి. ఏదో రాజధాని ప్రకటించేశారు కదా, అక్కడ కొనేస్తే ఇబ్బడి ముబ్బడిగా మనకి ఆస్తులు పెరిగిపోతాయి, లాభాలు వచ్చేస్తాయి అని మీరు మీరు ఆశపడకండి. ఇప్పటికే అక్కడ ఉన్న ప్రజలంతా కూడా లక్ష నలభై వేలు యాభై వేలు పలికే స్థ గజాన్ని గజం స్థలాన్ని ఇప్పుడు ఎనభై వేలు లక్ష రూపాయలు చేసేసారు. అంటే మీకు తినడానికి ఇంకా అవకాశం ఏమి ఉండదు, అది పెరగటానికి అవకాశం ఏమి ఉండదు. ఈ అమరావతిలో అంటే అమరావతి చుట్టుపక్కల గుంటూరు కానీ, విజయవాడ కానీ, లేకుంటే నందిగామ కానీ, నూజివీడు కానీ ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్నట్టుండి పెంచేసిన రేట్లు సచ్చినా నిలబడవు. అండ్ ఓనర్స్ ఇంత అంత అని చెప్తున్నారు కానీ ఒక్క ట్రాన్సాక్షన్, సింగిల్ ట్రాన్సాక్షన్ లేదండి. అలా అని చెప్పి మీరు మోసపోకండి, కొనకండి. అప్పుడే మీరు కొంటే మాత్రం చేతులు కాలిపోతాయి. ఎప్పుడు కొనాలి? కనీసం మూడు మూడున్నర సంవత్సరాల తర్వాత రాజధాని ఏర్పడుతుంది అన్న గ్యారంటీ ఉండాలి మీకు. రెండవది, ఈ కూటమి ప్రభుత్వం నిలుస్తుంది అన్న గ్యారంటీ ఉండాలి. మూడున్నర సంవత్సరాలు ఉండి ఆ next one and half hour సంవత్సరాలు కూడా ఉంటుంది అని మీకు నిర్ధారణకు వచ్చిన తర్వాతే ఇన్వెస్ట్ చేయండి. మరి అనకూడదు కానీ మరి జగన్ బలం తగ్గితేనే కానీ ఈ క్యాపిటల్ అభివృద్ధి చెందదు. అంటే అతన్ని మనం శ్రేయస్సుని అంటే అపకారం కోరుకోవట్లేదు, కానీ అతనికి ససేమిరా ఇష్టం లేదు అమరావతిని క్యాపిటల్ చేయటం అనేది. ఎందుకంటే ఆ క్రెడిట్ మొత్తం కూడా చంద్రబాబుకి వస్తుందనే సంగతి తెలిసిన అతను దాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒప్పుకోడు. అందుకని అతను రాజకీయంగా బాగా దెబ్బతిని కృంగిపోతేనే కానీ అమరావతి గాలి పీల్చుకోలేదు. మీకు ఇలాంటి విషయాలు ఎవరు చెప్పరు. కొనేయండి కొనేయండి, వాళ్ళ యాభై వేలు పెట్టి కొనేసినా సరే రేపు లక్ష రూపాయలు అయిపోతుంది అంటారు. వాళ్ళందరికీ రియల్ ఎస్టేట్ సంబంధించినటువంటి లావాదేవీలు అనుబంధాలు ఉన్నాయి. నాకేమీ లేవు, నాకు ఎవరితో ఏమీ లేవు. కాబట్టి మీరు కొన్నా, ఏ సంస్థ కొన్నా కొనకపోయినా నాకు సంబంధం లేదు. కానీ నేను ఏది చెప్పినా హార్ట్ఫుల్గా చెప్తున్నాను. అప్పుడే నమ్మకండి రాజధానిని, అప్పుడే ఇన్వెస్ట్ చేయకండి. వాళ్ళు ఎప్పుడైతే రాజధాని ప్రకటన చేశారో ఇరవై వేలు ముప్పై వేలు ఉన్న స్థలాన్ని అరవై వేలు డెబ్బై వేలు లక్ష రూపాయలుగా వాళ్ళ నోటికి ఏది వస్తే అది చెప్పేస్తున్నారు. తొందరపడి మీ కష్టార్జితాన్ని మీరు నీళ్ళపాలు చేయకండి. కాస్త లలితా జ్యువెలర్స్ గుండు బాబాయిని అడగండి, మన డబ్బుని ఊరికనే రాదని చెప్పి ఎంత గట్టిగా చెప్తుంటారు పాపం రోజు. మీరు వింటలేదా గుండు బాబా మాటలు?
కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ సమయం మంచిది కాదు, ఇన్వెస్ట్ చేసే సమయం కాదు. ఎప్పుడు ఇన్వెస్ట్ చేసి ఉండాల్సింది, ఒక టూ ఇయర్స్ క్రితం కనుక ఇన్వెస్ట్ చేసి ఉంటే అది చక్కని ఇన్వెస్ట్మెంట్ అయి ఉండేది. ఎందుకంటే రియల్ ఎస్టేట్లో ఒక సిద్ధాంతం ఉంది, అందరూ అమ్మేసి ఇంకా అక్కడ ఏం లేదురా అన్నప్పుడు కొనాలి. అందరూ కొనేస్తున్నప్పుడు అమ్మేసుకుని చల్లగా బయట రావాలి. అది రియల్ ఎస్టేట్లో సక్సెస్ స్టోరీ. స్టాక్ మార్కెట్లో కూడా అంతే. స్టాక్ మార్కెట్లో ఉంది, బహుశా నెక్స్ట్ ఈ యుద్ధం కనుక మొదలైతే స్టాక్ మార్కెట్లు కుదేలవుతాయి. కుదేలైనప్పుడు గాబరా పడకుండా ఉన్న డబ్బులు జాగ్రత్తగా ఉంచుకొని చక్కని మంచి మంచి బ్లూ చిప్స్ కొనుక్కున్నాం అనుకోండి. ఇప్పుడు మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, లేకుంటే మనకి ఇవి రక్షణ పరికరాలకు సంబ సంబంధించి డిఫెన్స్ ఎక్విప్మెంట్ కానీ, లేకుంటే మరి ఫుడ్ ప్రొడక్ట్స్ కానీ, ఇలాంటి వాటిలో మంచి మంచి కంపెనీలు ఇన్వెస్ట్ చేసామనుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. చక్కగా కొనుక్కుంటూ వెళ్ళటమే. మన కొన్న తర్వాత వంద రూపాయలు కొంది ముప్పై రూపాయలు రావచ్చు, కొంటూ వెళ్ళండి, అంతే ఇన్వెస్ట్మెంట్. అలాగే ఈ రియల్ ఎస్టేట్లో కూడా మీరు కంగారు పడకండి, జాగ్రత్తగా ఉండండి, నిబ్బరంగా ఉండండి. దీన్ని ప్రాఫిట్ హంటర్స్ అంటారు. ప్రాఫిట్ హంటర్స్ లాగా మీరు ఎక్కడ ప్రాఫిట్ వస్తుంది అనుకుంటే అక్కడ మీరు హంట్ చేయాలి, అంతేగాని మీరు ట్రాప్లో పడకూడదండి. నేను హృదయపూర్వకంగా చెప్తున్నాను, అమరావతిలో కానీ, విజయవాడలో కానీ, నందిగామలో కానీ, నూజివీడులో కానీ, గుంటూరులో కానీ, ఆ చుట్టుపక్కల ఇంకా తెనాలి కానీ, వీటి వీటిలో సరే స్థలాలు అప్పుడే కొనకండి. ఈ భూము అనుకుంటున్నారు, ఇది వాపు బలం కాదు. ఈ వాపు ఎప్పుడైనా తగ్గిపోతుంది. స్థిరత్వం ఎప్పుడు వస్తుంది? ఇంకా మూడున్నర సంవత్సరాల తర్వాత ఎస్ మనం కొంత సాధించాము అనుకున్నది, outer ring road, inner ring road, అలా మెయిన్ మెయిన్ బిల్డింగ్స్ అన్నీ తయారైపోయి ఇన్స్టిట్యూషన్స్ రావడం ప్రారంభిస్తే అప్పుడు మీరు ఒక పది రూపాయలు ఎక్కువ పెట్టైనా కొనండి. నేను గ్యారంటీ చెప్తున్నాను. ఇంకొక పదివేలు, ఇంకో లక్ష, ఇంకో పది లక్షలు ఎక్కువైనా సరే అప్పుడు కొనండి, అప్పుడు డెఫినెట్గా పెరుగుతుంది. ఇప్పుడు మాత్రం చేతులు కాల్చుకోకండి. మీ ఎన్ రామ్జీ, సీనియర్ జర్నలిస్ట్, ఒక్క పైసా కూడా తినని ఆశించని మీ సన్నిహితుడు, మీ అందరికీ అన్నలాంటి వాడిని. See you.